ఢిల్లీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అఖండ విజయం సాధించడంతో రామగిరి మండలంలో మండల అధ్యక్షుడు కొండు లక్ష్మణ్ ఆధ్వర్యంలో బాణసంచాలు పేల్చి మిఠాయిలు పంచుతూ విజయోత్సవ సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. నరేంద్ర మోడీ నాయకత్వంలో 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీ పీఠాన్ని బీజేపీ పార్టీ కైవసం చేసుకుందని, మూడేసి సార్లు అధికారం దక్కించుకున్న కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీని ఢిల్లీ ప్రజలు నమ్మలేదని, బీజేపీ పార్టీకి ఇంతటి ఘన విజయాన్ని అందించిన ఢిల్లీ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కొత్త కమలాకర్, కందుల రమేష్, సీరారపు వెంకటేష్, కందుల మహేష్, మునుగోటి రాకేష్, గసిరెడ్డి నాగరాజు, జక్కుల అజయ్, కలిగుట్ట రమణాచారి, ఆదిత్య కార్యకర్తలు పాల్గొన్నారు.
అసెంబ్లీ ఫలితాల్లో బీజేపీ అఖండ విజయం సాధించినందున ఈరోజు రామగిరి మండల బీజేపీ పక్షాన మన రామగిరి మండలంలో సంబరాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 27 సంవత్సరాల కల, 27 సంవత్సరాల నుండి మన ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అన్ని రకాల అభివృద్ధి చేసిన ఆ సీటును కైవసం చేసుకోలేకపోయింది. కానీ మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఢిల్లీ సీటును మన బీజేపీ ప్రభుత్వం సాధించిందంటే అదొక గొప్ప విజయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మత ప్రచారాలు, మత విభేదాలతో మన బీజేపీ పార్టీ నడుస్తుందని మిగతా పార్టీలు ఖండిస్తున్న దానికి వ్యతిరేకంగా ముస్లిం అధిక సంఖ్యలో ఓట్లు ఉండి కూడా అక్కడ నియోజకవర్గాల్లో బీజేపీ గెలిచిందంటే ఎవరు మత రాజకీయాలు చేస్తున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా బీజేపీని విమర్శించడం మానేసి బీజేపీతో పాటు అభివృద్ధిలో తమ వంతుగా పాలు పంచుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ విజయానికి తోడ్పడిన ఢిల్లీ ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ.